నమస్తే. Senior business analyst G V Satyanarayana గారు మన స్టూడియోలో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ మ్యూచువల్ ఫండ్స్ గురించి అయితే చెప్పారు కదా, మ్యూచువల్ ఫండ్స్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. మరి ఈ రిటర్న్స్ అనేవి ఎలా ఉంటాయి? మరి ఇందులో ఇన్వెస్ట్ చేస్తే ఎలాంటి జాగ్రత్తలు అనేటివి తీసుకోవాలి? దానిలో ప్రాఫిట్స్ అవి ఎలా వస్తాయి?
ఓకే, ఇది మంచి కంటెంటు, ఇది బాగా ఉపయోగపడేది. ఇది బిగినర్స్, లెర్నర్సు మొట్టమొదట స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ కాగానే అందరు చెప్పే వర్డ్ ఏంటిదంటే మ్యూచువల్ ఫండ్స్లో వేసుకో, గొడవ లేదు అంటారు. మ్యూచువల్ ఫండ్స్లో కరెక్ట్.
చూసుకోవాల్సిన అవసరం ఉండదు అని అంటారు.
ఎందుకోసం అంటారు అంటే share market అనేది రిస్క్తో కూడుకున్నటువంటి బిజినెస్. ఈ రిస్క్ని నువ్వు ఎంతవరకు అంటే రాంగ్ వేలో వెళ్ళినావు అనుకోండి, రిస్కే మిగులుతుంది. మళ్ళీ రిస్క్లో నాలుగు రిస్క్లు ఉంటాయి. నో రిస్క్ నో రిటర్న్స్ అంటే నువ్వు రిస్కే తీసుకోలేదు, రిటర్న్స్ కూడా ఏముండవు, no return.
No returns.
Low risk low returns.
Okay.
No risk no రిటర్న్స్లో అంటే ఏంటిది? పోస్ట్ ఆఫీసులు, బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లు, ప్రావిడెంట్ ఫండ్, వాటిల్లో రిస్క్ లేదు, జీరో రిస్క్.
Risk ఉండదు, రిటర్న్స్ కూడా ఎక్కువ ఉండవు.
రిటర్న్స్ ఉన్నా ఇన్ఫ్లేషన్తో పోలిస్తే నో రిటర్న్స్ కిందకి వస్తుంది అది.
అవును, తక్కువ కాబట్టి.
అంటే ఏంది, సెవెన్ ఎయిట్ పర్సెంట్ వచ్చింది అనుకోండి, ఇన్ఫ్లేషన్ కూడా సెవెన్ ఎయిట్ పర్సెంట్ ఉందంటే ఈక్వలే, అంటే మన రూపాయి మన రూపాయి ఉన్నట్టే తప్ప లాభం ఏం లేదు అని అర్థం. No risk no returns. Low risk low returns అంటే కొంచెం రిస్క్ తీసుకో, కొంచెం రిటర్న్స్ వస్తాయని చెప్పటం. మీడియం రిస్క్ మీడియం రిటర్న్స్ అంటే మీడియం కొంచెం రిస్క్ తీసుకుంటాడు, రిటర్న్స్ కూడా మీడియం ఉంటాయి. హై రిస్క్ హై రిటర్న్స్. కానీ షేర్ మార్కెట్లో హై రిస్క్ ఎవరైతే తీసుకుంటారో హై రిటర్న్స్ రావు, మళ్ళీ రిస్కే రిటర్న్స్ జీరో. అంటే ఏంది, హై రిస్క్ తీసుకుంటాడు, లో రిటర్న్స్ అని ఉంటాడు, నో రిటర్న్స్లో అని ఉంటాడు. ఎప్పుడైనా కానీ కొంచెం స్టేజికి పోయినాక నువ్వు షేర్ మార్కెట్లో లో రిస్క్ తీసుకోవాలి, హై రిటర్న్స్ తీసుకోవాలి. అంటే రిస్క్ తక్కువ ఉండాలి, రిటర్న్స్ ఎక్కువ ఉండాలి, అది బిజినెస్.
రిటర్న్స్ ఎక్కువ ఉండాలి.
ఇంకొకటి జనరల్గా బిజినెస్ అంటే ఏమి లేదు, share market బిజినెస్ మాదిరే చేయాలి. బిజినెస్ అంటే ఏంది, తక్కువలో కొనుక్కు రావటం, ఎక్కువలో అమ్ముకోవటం. ఇప్పుడు ఒక కిరాణా షాప్ అతను ఉండు మన ఇంటి పక్కన, హోల్సేల్ మార్కెట్ బేగం బజార్ నుంచి అక్కడి నుంచి హోల్సేల్ నుంచి తెస్తాడు. అంటే దగ్గర తక్కువ దొరుకుతాయి, బల్క్లో కొంటాడు, అంటే కింటాల్ కింటాల్ కొంటాడు, వీడికి వచ్చి కిలోలు కిలోలు అమ్ముకుంటాడు.
తక్కువ.
అంటే ఏంది, తక్కువలో కొనుక్కొస్తాడు, ఎక్కువలో అమ్ముతాడు, అది బిజినెస్ అంటారు. కానీ షేర్ మార్కెట్లో బిజినెస్ పరంగా చేయటం ఒక పద్ధతి, బిజినెస్ కాకుండా గ్యామ్లింగ్ ఉంటుంది. గ్యామ్లింగ్ అంటే ఏంది, ఇప్పుడు మనం ఒక వంద రూపాయలకు ఒక వస్తువు కొన్నాం, నూట పదికో నూట ఇరవైకో అమ్మిండంటే బిజినెస్. అంటే ఏంది, వంద రూపాయలు తెచ్చిండు, ఒక నాలుగైదు రూపాయలు ట్రాన్స్పోర్టు ఖర్చులు ఆయన వేసుకుంటాడు, ఇక ఒక పది టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ profit వేసుకుంటాడు, నూట పదికో నూట పదిహేనుకో అమ్మేస్తాడు, అది బిజినెస్. సపోజ్ షేర్ మార్కెట్లో అట్లా ఉండదు, వందకు కొంటాడు, అది వెయ్యి అన్న అయింది, లేకపోతే జీరో అన్న అయింది.
జీరో అన్న అవుతుంది.
మరి జీరో అయింది, ఇంకా రిస్కే మిగిలింది.
వెయ్యి అయింది, వందది టెన్ టైమ్స్ వచ్చింది. అది అంటే ఏంది, అప్పటిదాకా వచ్చింది అని అంటే బిజినెస్ పరంగా ఓకే. ఇది కాకుండా వేరే విధంగా కనుక సబ్జెక్ట్ లేకుండా నాలెడ్జ్ లేకుండా కనుక షేర్ మార్కెట్లో ఎంటర్ అయితే అది గ్యాంబ్లింగ్ కింద అంటాం. గ్యాంబ్లింగ్ అంటే ఏంది, వంద కొంటాడు అయితే వెయ్యి అవ్వచ్చు, లేకపోతే జీరో కావచ్చు.
ఓకే.
అయితే అది వెయ్యి అయిద్దా కాదా అది గుర్తుపట్టగలిగినోడు బిజినెస్. ఎలా అంటే అనేది ఏంటిదంటే కంపెనీ యొక్క ప్రాఫిట్ అండ్ లాస్ బ్యాలెన్స్ షీట్లు, కంపెనీ యొక్క గ్రోత్, కంపెనీ యొక్క బ్రాండ్, కంపెనీ యొక్క goodwill, company track record, company product కానీ సర్వీస్ కానీ రాబోయే రోజుల్లో ఈ కంపెనీ గ్రోత్ ఉంటుంది, కంపెనీ సేల్స్ పెరుగుతుంది, కంపెనీకి డిమాండ్ ఉండబోతుంది అనే దాన్ని బేస్ చేసుకొని ఎక్స్పెక్ట్ చేస్తే ఈ థౌజండ్ కొన్నేళ్ల తర్వాత వన్ థౌజండ్ అవుతుంది అనేది ఒక ఒక మాదిరి,
That's estimate చేయాలి. టెన్ థౌసండ్ అట్లా.
వన్ థౌజండ్ టెన్ థౌజండ్ అట్లా. అంటే ఏంది, కంపెనీని బట్టి. ఇప్పుడు టాటా కంపెనీలు, రిలయన్స్ కంపెనీలు కొన్నేళ్ల కింద ఇన్వెస్ట్ చేసినాయి కొన్ని వందల రెట్లు కూడా పెరిగి ఉన్నాయి. వందల రెట్లు కానీ పదుల రెట్లు, కొన్ని అయితే రెట్లు అంటే పది రెట్లు ఇరవై రెట్లు అట్లా.
అంటే మనము చేసేటప్పుడు ఎక్స్పెక్ట్ చేసి చేయడం ఆ టైంలో ఉంటుంది, మరి మళ్ళీ వెంటనే తగ్గిపోవడం కూడా తగ్గిపోతుంది కదా సార్, పడిపోతుంది.
అందుకనే అందుకనే ప్రాఫిట్ అండ్ లాస్ బ్యాలెన్స్ చూసి తగ్గినా కొంచెం మళ్ళీ కంపెనీ బాగుందనుకుంటే హోల్డ్ చేయటమే, అంతే తప్ప అమ్మేసుకుంటే లాస్ బుక్ చేస్తే తర్వాత పెరిగినప్పుడు నీ దగ్గర ఉండవు.
లాస్.
కాబట్టి మనం ఏమంటాము అంటే ఏదైతే ప్రాఫిట్ అండ్ లాస్ బ్యాలెన్స్ షీట్లు చూసుకుంటూ తక్కువలో కొనుక్కో, ఇది ఇంతవరకు ఇది మామూలుగా. ఇక మ్యూచువల్ ఫండ్స్ వచ్చేటప్పటికి ఈ మ్యూచువల్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో పేరులోనే ఉంది మ్యూచువల్ ఫండ్స్, మ్యూచువల్ మనందరి దగ్గర నుంచి మ్యూచువల్ ఫండ్స్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి.
మ్యూచువల్.
అవి ఫండ్స్ కలెక్ట్ చేసి అవి కూడా షేర్ మార్కెట్లోనే పెట్టుబడి చే పెట్టడం జరుగుతుంది. అయితే వాళ్ళు ఎలా పెట్టుబడి పెడతారు అంటే మనందరి తరపున ఐదు వేలు పదివేలు అట్లా కలెక్ట్ చేసి వాళ్ళు షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు వాళ్ళు ఏ గ్రూప్ షేర్సే ఇన్వెస్ట్ చేస్తారు, వాల్యూ ఉన్నటువంటి ఏ చేస్తారు. ఈ మ్యూచువల్ ఫండ్స్లో బెనిఫిట్ ఏంటంటే ఫండ్ మేనేజర్స్ అని ఉంటారు. ఫండ్ మేనేజర్స్ అంటే ఆ మ్యూచువల్ ఫండ్స్ని రన్ చేసే వాళ్ళని ఫండ్ మేనేజర్స్ అంటారు.
ఫైన్.
ఈ ఫండ్ మేనేజర్స్ ఎవరైతే ఉండరో వాళ్ళు ప్రొఫెషనల్స్, వాళ్ళు ఈ సబ్జెక్టు నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు. ఇంకొకటి ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఏముంటాయంటే వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చరు అడ్వాన్స్గా ఉంటుంది. ఎలా ఇప్పుడు మన ఇంట్లో ఫిఫ్టీ సిక్స్టీ ఎంబీపీఎస్ స్పీడ్తో ఉంటుంది ఇంటర్నెట్. మ్యూచువల్ ఫండ్స్లో ఆఫీస్లో వన్ థౌజండ్ ఎంబీపీఎస్ స్పీడ్ ఉంటుంది. అంటే లేటెస్ట్ హయ్యెస్ట్ ఏదైతే స్పీడ్ ఇంటర్నెట్ ఉంటుందో అది ఉంటుంది వాళ్ళ దగ్గర. ఇక ఇంటర్నల్ అంటే ఏంది, ఇంటర్నెట్లు అనుకోండి, సిస్టమ్స్ అనుకోండి. మన ఇంట్లో ఒక ఒక కంప్యూటర్ ల్యాప్టాప్ కొన్నామంటే ప్రతి నెల నెల రెండు నెలలు మూడు నెలలకి new generation I five I six I seven ఇట్లా వస్తుంటాయి, అప్డేట్ అయిపోతుంటాయి వర్షన్లు.
అవును, మారు.
మంది ఓల్డ్ ఉంటుంది అంటే తిరుగుతూ ఉంటుంది అన్నట్టు. కానీ మ్యూచువల్ మన మ్యూచువల్ ఫండ్ ఆఫీసులు ఏదైతే latest I ten I eleven ఏది ఉందంటే అది వాళ్ళు యూజ్ చేస్తారు ఆ సిస్టమ్స్.
అంటే ఏంది, అడ్వాన్స్డ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అడ్వాన్స్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది. ఇంకా వీటన్నిటితో పాటు వాళ్ళకి ఇన్సైడర్ న్యూస్ ఉంటుంది. ఇన్సైడర్ న్యూస్ అంటే ఒక కంపెనీలో ఏం జరుగుతుంది, ఇప్పుడు రిలయన్స్ కానీ టాటాలో కానీ, లేకపోతే ఇప్పుడు ఆదాని హిండెన్బర్గ్ ఒకటి బ్యాడ్ న్యూస్ వచ్చింది, ఇప్పుడు పేటిఎం బ్యాడ్ న్యూస్ వచ్చింది, పేమెంట్ బ్యాంకు బ్యాడ్ news, ఇటువంటి అన్నీ మ్యూచువల్ ఫండ్స్కి ముందే వచ్చేస్తాయి న్యూస్.
అవును. పే
ఇంటర్నల్ న్యూస్ అంటారు వాటిని, ఇన్సైడర్ న్యూస్ అంటారు వాటిని.
అంటే వాటి ఎఫెక్ట్ అంతా వీటి మీద తొందరగా ఉంటది కాబట్టి తెలుసు.
వాటి మీద వాళ్ళు అటువంటి చూసుకొని ఆ న్యూస్ని బట్టి వీళ్ళు ఆ షేర్లు కొనటమా అమ్మటమా అనేది చేస్తారు.
హ్మ్. కొనడం, అమ్మడం. హ్మ్.
ఇవన్నీ ఉంటాయి. ఇంకా వీటన్నిటితో పాటుగా ఇంకా మీకు బెనిఫిట్ ఏంటంటే ఎవరు వేస్తారు మ్యూచువల్ ఫండ్స్లో అంటే, జనరల్గా share market నాలెడ్జ్ ఉంది, టైం లేదు నీకు, నువ్వు వేస్తావు.
హ్మ్. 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 హ్మ్.
నా అక్కడ కొన్ని పైసలే ఉన్నాయి, షేర్లు కొనాలంటే ఇప్పుడు ఎంఆర్ఎఫ్ ఉంది, లక్ష యాభై వేలు ఉంది షేరు.
హ్మ్.
ఓ మన కాడ ఉన్న పైసలు ఒక షేర్ కూడా రాదు. అందుకని వాళ్ళు పోయి షేర్ మార్కెట్లో వేస్తారు.
హుహు.
చిన్న చిన్న మొత్తాల వాళ్ళు, సబ్జెక్టు నాలెడ్జ్ లేని వాళ్ళు, సబ్జెక్టు నాలెడ్జ్ ఉండి టైం లేని వాళ్ళు.
హ్మ్.
ఇంకొకటి పైసలు ఉంటాయి, ఒక బిజినెస్ చేయాలి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, అడ్వాన్సులు అద్దెలు ఇవ్వాలి, మ్యాన్ పవర్ కావాలి, మెయిన్ రోడ్లో సెంటర్లో షాప్ తీసుకోవాలి, ఈ మార్కెటింగ్ ఫీల్డు, ఈ కాంపిటీటర్స్ ఇవన్నీ చూసుకొని చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇవన్నీ చేస్తే లాభం నష్టం మనకి, ఇవన్నీ రిస్క్ ఎందుకు తీసుకునే అనుకునే వాళ్ళు దీంట్లో.
తెలుసు. హ్మ్.
ఇంకా కొన్ని పైసలు ఉన్నాయి, వడ్డీకి ఇస్తే వాడు ఎగ్గొడతాడో ఏమోలే అనుకుంటారు. ఇంకా అటువంటి వాళ్ళు కూడా దీంట్లోకి వస్తారు.
అవును.
ఇంకా కొంతమంది ఏంది, బ్యాంక్లో డిపాజిట్ చేస్తే పోస్ట్ ఆఫీస్లో ప్రావిడెంట్ ఫండ్ చేస్తే ఏమొస్తుంది ఇంట్రెస్ట్, షేర్ మార్కెట్లో అయితే ఎక్కువ వస్తుంది అనే వాళ్ళు కూడా దీంట్లోకి ఎక్కువ అట్రాక్ట్ అవ్వడానికి రీజన్ ఇది మ్యూచువల్ ఫండ్స్లో.
హ్మ్. హ్మ్.
ఇక వీటిల్లో రేటింగ్లు ఉంటాయి,
ఇంకా అదే స్టార్స్ అవి ఉంటాయనేసి అంటారుగా. Four star, three stars.
five star, four star, three star, two star, single స్టార్లు.
ఆ! హ్మ్.
ఫైవ్ స్టార్ కనుక మీరు సెలెక్ట్ చేసుకుంటే అంటే బ్రాండ్ అన్నట్టు.
Okay. okay.
Five star rating ఉన్నాయి అయితే మంచి రిటర్న్స్, రైట్, మంచి రిటర్న్స్ ఇచ్చినట్టు ఫైవ్ స్టార్ రేటింగ్.
రిటర్న్స్ అనేటివి ఎక్ ఆ! హ్మ్.
ఇంకా వీటితో పాటు లాస్ట్ ఇయర్ అయితే ఒకటి ఇన్వెస్కో ఇన్ఫ్రా ఫండ్ ఉంది, సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఇచ్చింది విత్ ఇన్ వన్ ఇయర్కే. అంటే ఏంది, కాదు కాదు, అంటే ఆ మ్యూచువల్ ఫండ్ గ్రోత్, ఆ మ్యూచువల్ ఫండ్ ఎందులో ఇన్వెస్ట్ చేసిందో దాన్ని బట్టి ఆ రిటర్న్స్ని బట్టి ఆ షేరు ఆ మ్యూచువల్ ఫండ్స్లో మనకి రావటం జరుగుతుంది.
కానీ ప్రైస్ ఎక్కువుంటదనుకుంటా. గ్రోత్ ఎక్కువ. వాల్ హ్మ్.
కాబట్టి మనం చూడవలసింది ఏంటిది అంటే ఏ సెక్టార్ మ్యూచువల్ ఫండ్స్, మళ్ళీ సెక్టార్ వైజ్ కూడా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు మనం.
హ్మ్.
ఇన్ఫ్రా
మరి ఇప్పుడు ఫైవ్ స్టార్ చూజ్ చేసుకోమంటారా? ఫోర్ స్టారా? త్రీ స్టారా అట్లా?
కాదు కాదు ఫైవ్ స్టారే సింపుల్గా ఫైవ్ స్టార్ అంటే ఇప్పుడు మనం ఒక ఇన్స్ట్రుమెంట్ కొనాలి, టీవీ కొనాలి, ఫ్రిడ్జ్ కొనాలి, వాషింగ్ మిషన్ కొనాలి, డిష్ వాష్ కొనాలి, ఒక సెల్ ఫోన్ కొనాలి, ఏమన్నా అనగానే ఫైవ్ స్టార్ ఫైవ్ స్టార్ అనేది ఏంటిది, ఎకానమీ విషయం అనుకో, బ్రాండ్ అనుకో, గుడ్ will అనుకో, అలానే రివ్యూస్ తీసుకోవటం అనుకో.
హ్మ్. రివ్యూస్ తీసుకుంటాం గదా!
అయితే ఎక్కువ శాతం మ్యూచువల్ ఫండ్స్లో ఫైవ్ స్టారే తీసుకోవాలి. సింగిల్ స్టార్ ఇంకా ఫైవ్ స్టార్ అంటే గుడ్, ఫోర్ స్టార్ అంటే అబోవ్ యావరేజు, త్రీ స్టార్ అంటే యావరేజు, టూ స్టార్ అంటే బిలో యావరేజు, Single star అంటే పూర్.
హ్మ్. హ్మ్. Below average. ఓకే.
అంటే ఏంది, దాన్ని బట్టి మనము ఫైవ్ స్టారే తీసుకోవాలి.
చూజ్ చేస్
ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే మీ పేరు, ఏరియా వాట్సాప్ మెసేజ్ పెట్టండి. మ్యూచువల్ ఫండ్స్ గురించి కానీ ఏదైనా ఉంటే కంటెంట్ రూపంలో పెడితే నేను మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీలవుతుంది. ఇదంతా మీకు ఒక awareness, education, knowledge purpose, information మాత్రమే.
చాలా మంచి విషయాలు చెప్పారండి సత్యనారాయణ గారు. మరి మీకు కూడా ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ గురించి కావాలన్నా, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీ అడ్వైజర్ దగ్గర సలహా తీసుకొని మాత్రం మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడానికి రిటర్న్స్ ఎలా ఉంటాయని చెప్పేసి కూడా తెలుసుకునే ఆస్కారం అయితే ఉంటుంది. ధన్యవాదాలు సార్.
Thank you.